Hi friends, welcome back to Telugu Thoughts Channel. నేను మీ ShyamAnumala. Good morning from Leh Ladakh. ఓకేనా, ఇది థర్డ్ డే ఫ్రెండ్స్. మొత్తానికి ఈ మధురానుభూతులు, ఈ తీయటి జ్ఞాపకాలన్నింటినీ మూటగట్టుకొని ఇక్కడ అందాలన్నిటికీ బాయ్ బాయ్ చెప్తూ వెళ్ళిపోవాల్సిన సమయం వచ్చేసింది. మరి కొద్దిసేపట్లో ఇక్కడ ఫ్లైట్ టైము, అంటే ఇక్కడి నుంచి ఫ్లైట్లో బయలుదేరబోతున్నాం, ఎయిర్పోర్ట్కు వెళ్ళాల్సిన టైం వచ్చింది. సో వెళ్ళే ముందు మీకు ఎవరైనా leh-ladakh రావాలనుకుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రికాషన్స్ ఏముండాలి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటివి చేస్తే మీకు ఈ మీ ట్రిప్పు హ్యాపీగా జాలీగా ఉంటుంది అనేది, అంటే ఉండాలంటే ఏం చేయాలనేది కొన్ని పాయింట్లు అయితే నాకు తెలిసింది, మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ హోటల్ అయితే నచ్చిందండి. ఎందుకంటే ఈ ఇక్కడ చౌరస్తా అంటారు, నా వెనక కనిపించేదంతా కూడా ఈ సెంటర్ అనమాట. యాక్చువల్గా ఈ leh ప్రాంతానికి ఇక్కడికి చాలా దగ్గరలో ఉంది కాబట్టి మేము జస్ట్ ఏదైనా టీ తాగాలన్నా, టిఫిన్ చేయాలన్నా, భోజనం చేయాలన్నా ఇక్కడ అన్నీ కూడా దగ్గరలోనే ఉన్నాయి. సరే, అది టేస్ట్ విషయానికి వస్తే చాలా కొద్ది చోట్ల మాత్రమే ఏదో కొంచెం మనం తినగలిగే ఫుడ్ దొరికింది, మిగతా చోట్ల మాత్రం అంతగా నచ్చలేదు. సరే, what ever maybe మన ఫుడ్ కల్చర్కు ఇక్కడ ఫుడ్ కల్చర్కు చాలా తేడా ఉంటుంది కాబట్టి అదొక విషయం. సో ఇక్కడ అన్నిటికి కూడా దగ్గర ఉంటుంది. ఇక మీరు ఇక్కడికి వచ్చినాక కొనాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ షాపులు చాలా లేట్గా తీస్తారండి. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ తీస్తారు, నైట్ సెవెన్ థర్టీ నుంచే షాపులు క్లోజ్ అయిపోతాయి. ఇక్కడ ఏం కనిపించదు, ఎందుకంటే చలి పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ అదొక సమస్య. మీరు ఏదైనా రాత్రి టైంలో నాకు దొరుకుతుంది కదా ఈజీగా మార్కెట్ ఉంటుందని మీరు అనుకోవద్దు, అదొక విషయం గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇక ఆ తర్వాత మీ leh-ladakh అనగానే అంటే ఇది హిమాలయాల పర్వత పానువుల్లో ఉన్న ఒక ప్రాంతం అండి, ఒక లోయ ఇదంతా కూడా. ఈ ladakh అనేది ఒక పెద్ద రీజియను, leh అనేది దానికి ఒక రాజధాని లాంటి ప్రాంతం. సో మీరు ఇక్కడ ఎక్కువ రోజులు ఉండాలంటే ఉండి చేయడానికి ఇక్కడ ఏముండదండి, ఎక్కువ ప్లేసెస్ ఉండవు, కొద్ది ప్లేసెసే ఉంటాయి. మీరు మహా అయితే రెండు రోజులు లేదంటే ఇంకొక మూడు రోజులు మాత్రమే ఇక్కడ అన్నీ కూడా కవర్ చేయగలుగుతారు. సో మీరు ఇక్కడ ఒక నాలుగైదు రోజులు ఉండాలని వచ్చినప్పటికీ కూడా మీరు ఉండడానికి ఏం పెద్ద అవకాశం అయితే లేదండి, ఒక విషయం. రెండోది, మీరు అన్నిటికంటే బెటర్ ఆప్షన్ ఏంటంటే ఇంకెక్కడికైనా వేరే అంటే మనాలి అట్లాంటి ట్రిప్ పెట్టుకొని మధ్యలో ఈ leh-లdakhని కవర్ చేస్తూ మనాలికి వెళ్ళే ప్లాను లేదంటే జమ్మూ కాశ్మీర్ వెళ్ళే ప్లాను పెట్టుకోండి, అప్పుడు వర్కౌట్ అవుతుంది. సో ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి, ఇది ఒకటి. తర్వాత మీరు ఇక్కడ లోకల్ వచ్చిన తర్వాత ఇక్కడ ట్యాక్సీలు ఏది మాట్లాడుకోవాలన్నా ఇక్కడ దగ్గరలో యూనియన్ ఆఫీస్ ఉంటుందండి. మీరు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి అక్కడ మీరు బుక్ చేసుకుంటే మీకు మంచి ప్రైజ్ వస్తుంది. సో మీకు అక్కడ ప్రాబ్లం ఉండదు.
అదే మీరు ప్యాంగాంగ్ సరస్సు వెళ్ళాలంటే ఇక్కడి నుంచి సుమారుగా నూట యాభై కిలోమీటర్, నూట ముప్పై ఎనిమిది నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. సో ప్యాంగాంగ్ సరస్సు వెళ్ళాలన్నా కానీ మీరు యూనియన్ ఆఫీస్కి వెళ్ళి మీరు బుక్ చేసుకొని వీలైనంత, అంటే మీరు ఒకవేళ ఒక రోజులోనే వెళ్ళి తిరిగి రావాలనుకుంటే మాత్రం వీలైనంత ఎర్లీగా బయలుదేరండి. ఉదయం ఐదు గంటలకు ఇంకా ముందు బయలుదేరే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సాయంత్రం రావడానికి మీరు సిక్స్ సెవెన్ అవుతుందన్నమాట. సో లేదు మీరు అక్కడ క్యాంపింగ్ చేసే ఆలోచన ఉంటే మాత్రం కొంచెం లేట్గా బయలుదేరినా మీరు నైట్ అక్కడే క్యాంపింగ్ చేసి మళ్ళీ మార్నింగ్ రిటర్న్ రావచ్చు. సో ఈ రెండు ఆప్షన్లు అనమాట. అయితే ఇదే కాకుండా ఐఎల్పి అంటారు, అయితే ఇన్నర్ లైన్ పర్మిట్ అంటారు దీన్నే. మామూలుగా సర్వసాధారణంగా అయితే ఈ ప్యాంగాంగ్ సరస్సు అంటే కొన్ని హద్దులు దాటి ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ పర్మిట్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. మేము కూడా తీసుకున్నాం, కానీ మాకు ఎక్కడ కూడా ఎవరైతే చెక్ చేయలేదు. మరి అది యాదృచ్ఛికంగా జరిగిందా లేదంటే అవసరం లేదా నాకు అర్థం కాలేదు, కానీ నాకు కూడా తెలిసినంత వరకు ఐఎల్పి అయితే కంపల్సరీ అనేది నేను విన్నాను. సో ఐఎల్పి కూడా ఇక్కడ యూనియన్ ఆఫీస్ పక్కనే డీసీ ఆఫీస్ అని ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి ఇన్నర్ లైన్ పర్మిట్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇన్నర్ లైన్ పర్మిట్ కొంచెం వెయిట్ చేసి లైన్ కట్టాలి, ఇదంతా మాకు ఎందుకు అనుకుంటే మీరు ఆ ట్యాక్సీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు మాట్లాడుకునే ట్యాక్సీ వాళ్ళు వాళ్ళకి చెప్తే కొద్దో గొప్ప ఎక్కువ మనీ తీసుకొని మీకు అవి ఇన్నర్ లైన్ పర్మిట్ వాళ్ళే తీసుకుంటారు, మీకు తీసుకొని ఇస్తారనమాట. ఇది విషయం. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే సర్వసాధారణంగా మీకు తెలిసిన విషయం అయి ఉంటుంది, మళ్ళీ నేను చెప్పడం ఏంటంటే leh-ladakh వరకు ఒక రకం ఒక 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 అంటే ఇక్కడ కూడా మైనస్ డిగ్రీలు వస్తుందేమో కానీ మనం వచ్చిన సీజన్లో మాత్రం మైనస్ డిగ్రీ అంతగా లేదు. మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా అంటే వింటర్కు సంబంధించిన అన్ని అంత డ్రెస్సింగ్ తోటే మీరు రావాలి, అన్నీ రెడీ అవ్వి రావాలి. ఏంటంటే వింటర్ జాకెట్స్ కానీ ప్యాంట్స్ కానీ అదేవిధంగా పైన వేసుకునేది కానీ అదొకటి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు పోస్ట్ పెయిడ్ కనెక్షను ఉంటే ఇక్కడ వర్క్ చేస్తుందండి, లేదు మీ ప్రీపెయిడ్ కనెక్షన్స్ ఏవి కూడా ఇక్కడ పనిచేయవు. ఎందుకంటే ఈ జమ్మూ కాశ్మీర్ అనేదానికి స్పెషల్ స్టేటస్ కారణంగా ఇక్కడ వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళ ప్రీపెయిడ్ కనెక్షన్స్ పనిచేయవు, పోస్ట్ పెయిడ్ కనెక్షన్స్ మాత్రమే. అది కూడా ముందే మీరు అక్కడ పోస్ట్ పెయిడ్ అయ్యి ఉండాలి. అది కూడా అథెంటిక్గా మీరు మీ సంబంధించిన నెట్వర్క్ ఆఫీస్లో, అంటే మీరు ఎయిర్టెల్ అయితే ఎయిర్టెల్, జియో అయితే జియో, ఐడియా అయితే ఐడియా, అక్కడ ఆఫీస్లోకి వెళ్ళి పోస్ట్ పెయిడ్ మార్చుకున్న తర్వాతే మీరు ఇక్కడికి రండి, లేదంటే మీ నెట్వర్క్ పనిచేయదు. అదొక ప్రాబ్లం ఉంది, గుర్తుపెట్టుకోండి. సో ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. ఇక ఇక మీకు ఈ పాయింట్లన్నీ చెప్పడానికే అండి రాసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఎక్కడ మర్చిపోతాను అని.
సో ఇవి మెయిన్ విషయాలు. ఇంకొకటి ఏంటంటే మీరు ఎక్కడైనా సరే ట్యాక్సీ వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు మీకు వారు ఏ ఏ ప్రాంతాలు చూపిస్తానని అన్నారో, మీకు హామీ ఇచ్చారో అవన్నీ కూడా రాసుకోండి. ఓకేనా? వాళ్ళు ఎదురుగానే రాసుకున్న తర్వాత ఎన్ని పాయింట్స్ అంటే ఎన్ని ప్లేసెస్ చూపిస్తున్నారు అనేది మీరు నెంబర్స్తో సహా వాళ్ళకి చూపించండి, ఇదే కదా అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత. ఎందుకంటే వాళ్ళు తీసి వాళ్ళు చెప్పేది ఒకటి ఉంటుంది, తీసుకెళ్ళిన తర్వాత ఒక మూడు నాలుగు ప్లేసుల తర్వాత ఎంత అండి అయిపోయింది అంటారు. అంటే కొన్ని ప్లేసెస్ స్కిప్ చేసేస్తారు అనమాట. సో ఇది జరగకుండా ఉండాలంటే వాళ్ళు ఎదురుగానే పాయింట్లు రాసుకోండి, వాళ్ళకి చూపించండి. ఓకే అయిన తర్వాత ఒక్కొక్కటి కూడా టిక్ పెట్టుకుంటూ రండి. సో ఇది ఇక్కడ నెట్వర్క్ లేకపోవడం వల్ల మనం కూడా సెర్చ్ చేయడానికి అవకాశం ఉండదు అంటే ఇక్కడ ఏమేమి ప్లేసెస్ ఉంటాయని. సో ఇది మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఓకే, సో మీరు ఇక్కడికి రావాలంటే మాత్రం జూన్ నుంచి మంచి టైం అన్నమాట. మీరు ఇక్కడికి రావడానికి జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కూడా చాలా మంచి టైం. తర్వాత డిసెంబర్ జనవరిలో కూడా వస్తారు, కానీ అప్పుడు విపరీతమైన మంచు కురుస్తూ ఉంటుంది. సో మంచును ఎంజాయ్ చేయగలిగే వాళ్ళు మాత్రమే ఆ టైంలో వస్తారనమాట. సో మీరు ప్లాన్ చేసుకుంటే మాత్రం జూన్ నుంచి ప్లాన్ చేసుకోండి, అది బాగుంటుంది. కాకపోతే జూన్ నుంచి హోటల్ అన్నీ ఫుల్ బుక్ అయిపోతాయి మీకు ఇది. సో మీరు మోస్ట్లీ మే అలా వచ్చారనుకోండి, కొంచెం మీకు అందుబాటు ధరలోనే అన్నీ దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది leh-ladakh సంబంధించిన వివరాలు అన్నమాట. మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని నెక్స్ట్ టైం మీరు ప్లాన్ చేసుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేయగలుగుతారు ఈ ట్రిప్ని. ఓకేనా? అట్లాగే ఇంకొక విషయము, ప్యాంగాంగ్ సరస్సుకు వెళ్ళే దారిలో మీకు చాలా వరకు రోడ్డు చాలా అంటే గతుకులమయంగా, అంటే గతుకులని కూడా చెప్పడానికి ఉండదు, బట్ చాలా ట్రిక్కీగా ఉంటుంది రోడ్డు. కాబట్టి మీరు కొంచెం ప్రిపేర్ అయ్యే వెళ్ళండి. అంటే ఎక్కువగా హెవీ ఫుడ్ తీసుకొని వెళ్తే వామిటింగ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, కాబట్టి ఆ విషయంలో కేర్ తీసుకోండి. మంచు మీకు ఎదురుగా మీకు రోడ్లోనే రోడ్డు మీదే మంచు కనిపిస్తూ ఉంటుంది. మీరు బయటికి దిగి వెంటనే మళ్ళీ బండిలోకి వెళ్ళాలంత చలి ఉంటుంది. కాబట్టి మీరు అన్ని జాగ్రత్తలు తీసుకోండి, గ్లౌస్, క్యాప్ ఇవన్నీ కూడా అన్నీ కవర్ చేసేటట్టుగా. ఓకేనా? అట్లాగే లిప్ బామ్స్ అంటే ఏవైతే మన వ్యాజ్లైన్, లిప్ బామ్ ఇట్లాంటివన్నీ కూడా కేర్ తీసుకోండి. మనం అనుకుంటాం కానీ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి, ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ leh-ladakh ప్రయాణం మాకు ఇంతటితో ముగిసింది. ఇక మేము కొద్దిసేపట్లో ఫ్లైట్ ఉంది, మేము కూడా ఎయిర్పోర్ట్కు బయలుదేరుతున్నాం. మొత్తానికి చాలా మంచి ట్రిప్ అనిపిస్తుందండి, చాలా జాలీ ట్రిప్ ఇది నిజానికి. ఈ మంచు కొండల మధ్యలో నేను ఇప్పుడు మాట్లాడుతుంటే నా వెనుక కూడా మీకు మంచు కొండలు కనిపిస్తూ ఉంటాయి, leh ప్యాలెస్ కూడా కనిపిస్తుంది. చుట్టూ మంచు కొండలు అండి, ఉదయం లేస్తే మంచు కొండలు మీకు కనిపిస్తాయి. చాలా మంచిగా ఉందండి ట్రిప్ అయితే. సో ఇది విషయము. Signing off ShyamAnumala. అన్నట్లు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.